Tirumala వెళ్ళడానికి ప్రధానమైన దారి alipiri. alipiri నుండి తిరుమలకి వెళ్ళే మార్గంలో పదమూడు అద్భుతమైన విశేషాలున్నాయి. మొదటి ఆరు విశేషాలను పార్ట్ వన్లో వివరించాము. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాం, చూడండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడగలరు. ఏడవది, తర్వాత కాస్త ముందుకు వెళ్తే హనుమంతుని విగ్రహం కనిపిస్తుంది. కొండ కింద ఉన్న గరుత్మంతుని విగ్రహం లాగా కొండ మధ్యలో హనుమంతుని విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించడానికి ఒక కారణం ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఒక మహిళను ఎవరో ఘోరంగా హత్య చేశారు. అప్పటి టీటీడీ ఈవో పీవీఆర్కే ప్రసాద్ అనే ఆయన ఉండేవారు. ఆయన ఇది చూసి చాలా బాధపడ్డారు. ఆ ఘటన తర్వాత భయంతో కొంతమంది భక్తులు రావడం మానేశారు. ఒకరోజు ఆయన తిరుమల కొండ ఎక్కుతున్నప్పుడు ఆయన భక్తులు ఎండలకు వానలకు పడే ఇబ్బందులు చూసి ఇక్కడ షెల్టర్స్ నిర్మించారు. అలానే తోగు లక్ష్మణస్వామి అనే శిల్పితో ఒక హనుమంతుని విగ్రహం చేయించి నడక మార్గంలో రోడ్డు మార్గానికి మధ్యలో నిర్మించారు. ఇలా నిర్మించడానికి గల కారణం భక్తులకి ధైర్యాన్ని ఇవ్వడమే. ఇంకా స్త్రీ హత్య వల్ల అపవిత్రమైన ఆ ప్రదేశాన్ని హనుమంతుల వారి విగ్రహ ప్రతిష్ఠ వల్ల తిరిగి పవిత్రతను నెలకొల్పారు. ఎనిమిదవది, తర్వాత మనకు నరసింహస్వామివారి గుడి కనిపిస్తుంది. ఇక్కడ లక్ష్మీ సమేత నరసింహస్వామివారు మనకి దర్శనమిస్తారు. ఆ స్థలం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన స్థలం అని ప్రజలు నమ్ముతుంటారు. అక్కడ గోడలపైన చూస్తే మనకి కనకధార స్తోత్రం కనిపిస్తుంది. ఎవరైతే అక్కడ కూర్చొని కనకధార స్తోత్రం పఠిస్తారో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే మహావిష్ణువు లింగ స్వరూపంలో అక్కడ దర్శనమిస్తారు. తొమ్మిదవది, మనకి నడక మార్గం రోడ్డు మార్గం కలిసే ప్రదేశం దగ్గర లోయ కనిపిస్తుంది. దానిని అవ్వచారు కోన అని పిలుస్తారు. ఆ కోనలోని దృశ్యాలు చాలా అందంగా కనిపిస్తాయి. అక్కడ తుంబురు వనం అని కూడా ఉంటుంది. అక్కడ గంధర్వులు వచ్చి సంగీతం వాయిస్తారని నమ్మకం. ఈ రోజుటికి కూడా పౌర్ణమి రోజు మనకు ఆ సంగీతం వినిపిస్తూ ఉంటుందంటే ఈ ప్రదేశంలో ఎంత దైవికమైన సంబంధం ఉందో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. పదవది, తర్వాత మనకు ఘంటా మండపం కనిపిస్తుంది. చంద్రగిరి కోటను రామదేవరాయ అనే రాజు పరిపాలించేవారు. ఆయన స్వామివారికి అమితమైన భక్తుడు. శ్రీవారికి నైవేద్యం పెడితే కాని ఆయన భోంచేసేవారు కాదంట. మనకి తిరుమల బంగారు వాకిలికి ఎడమ పక్కన ఒక ఘంటా మండపం కనిపిస్తుంది. ఇంకా alipiri మెట్ల మార్గంలో ఒకటి ఉంటుంది. స్వామివారికి నైవేద్యం పెట్టేటప్పుడు ఆ గంటలను మ్రోగించేవారు. ఆ గంటల శబ్దం alipiri మెట్ల మార్గంలో ఉన్న ఘంటా మండపానికి తాకగానే ఆ గంటలు దానంతకవే మ్రోగేవట. ఆ గంటా శబ్దాల తరంగాలు కోటలోని జైగంటని తాకి గల్లుమని పలికేవట. ఆ శబ్దాలు విన్నాకే రాజు భోంచేసేవారట. ఈ గంటా మండపాన్ని రఘునాథ అనే తంజావూరు రాజు స్నేహానికి గుర్తుగా రామదేవరాయల వారికి బహుమానంగా ఇచ్చారంట. ఇప్పటికీ మనం ఆ గంటా మండపం నుండి చంద్రగిరి కోటను చూడొచ్చు. పదకొండవది, కొంచెం ముందుకు వెళ్తే ద్వారాలు లేకుండా మనకు ఒక చిన్న గుడి కనిపిస్తుంది. ఆ గుడినే అక్కగార్ల గుడి అని పిలుస్తారు. అందులో మనం ఏడు దేవతలను చూడొచ్చు. ఆ ఏడు మంది వెంకటేశ్వర స్వామి వారి అక్కగార్లను చెప్తుంటారు. వారికి కోపం ఎక్కువ ఉంటుంది.
వారినే గ్రామ దేవతలు అని కూడా పిలుస్తుంటారు. ఈ గుడిలో దేవతలకి శక్తులు ఉంటాయి అని ఒక చరిత్ర ఉంది. తిరుమలకి బ్రిటిష్ వారు ఘాట్ రోడ్ నిర్మించేటప్పుడు ఈ గుడిని తీసేసి వంతెన పెట్టాలి అనుకున్నారంట. బ్రిటిష్ వారికి అక్కడున్న జనాలు ఎంత చెప్పినా వారు వినిపించుకోకుండా ఆ ఆలయాన్ని ధ్వంసం చేసేందుకు ప్రయత్నిస్తారు. సుత్తి తీసుకుని ఆలయాన్ని ధ్వంసం చేసేందుకు వచ్చిన కూలిని ఎవరో తోసినట్లు గుట్టలలో పడి చనిపోతాడు. అది చూసిన బ్రిటిష్ వారు పొరపాటున జరిగిందని అనుకున్నారు. అవేం పట్టించుకోకుండా తిరిగి గుడిని ధ్వంసం చేసి వంతెన కడతారు. మరుసటి రోజు వచ్చి చూస్తే ఆ వంతెన కూలిపోయి ఉంటుంది. మళ్లీ వంతెనని కట్టినా మళ్లీ కూలిపోతుంది. ఆ బ్రిటిష్ ఇంజనీర్లు ఎంత తల పట్టుకున్నా వారికి సమాధానం చిక్కలేదు. చివరికి వారు ఒక పూజారిని అడిగితే అమ్మవార్లని శాంతింప చేయడానికి ఒక బలి ఇవ్వాలని చెప్పాడట. అందుకు తగినట్లుగానే బ్రిటిష్ వారు చేశారని చెప్తుంటారు. ఆ తర్వాత వంతెన కడితే కూలిపోదు. అలా అమ్మవార్ల శక్తిని అర్థం చేసుకున్న ఆ ఇంజనీర్లు అమ్మవార్లకి గుడిని మళ్లీ కట్టించి ప్రతిష్ఠింపచేశారంట. ఆ చిన్న గుడికి అంత ప్రాముఖ్యత ఉంది. పన్నెండవది తర్వాత మనకి మోకాల పర్వతం కనిపిస్తుంది. అక్కడ మోకాళ్లతో జనాలు కొండ ఎక్కడం మనం గమనిస్తూ ఉంటాం. alipiri మెట్ల మార్గంలో మనకు కనిపించే చివరి కొండ నారాయణగిరి. ఇంకా అక్కడ ఉండే మండపాన్ని మోకాళ్ళ మండపం అని అంటారు. అక్కడ అందరూ మోకాళ్లతో కొండని ఎక్కుతూ ఉంటారు. ఇలా మొదట మోకాళ్లతో మెట్లను ఎక్కిన వారు శంకరాచార్యుల వారు. ఎందుకంటే అక్కడున్న ప్రదేశంలోని విగ్రహం శాలిగ్రామ శిలారూపంలో చేసి ఉంటుంది. శ్రీవారి మూల విరాన్మూర్తి కూడా శాలిగ్రామంతో స్వయంభుగా ఏర్పడిందే కదా. అందుకు శంకరాచార్యులు వారు పాదం మోపి ఆ ప్రదేశాన్ని అపవిత్రం చేయకూడదని మోకాళ్లతో మెట్లను ఎక్కుతారు. అప్పటి నుంచి మోకాళ్లతో మెట్లు ఎక్కడం అనే సాంప్రదాయం వచ్చింది. వయసు పడిన వారు అలానే మోకాళ్లతో ఎక్కలేని వారు కూడా మూడు, ఐదు లేదా పదకొండు మెట్లు ఎక్కి తర్వాత సాధారణంగా నడుస్తూ వెళ్తుంటారు. పదమూడవది భాష్యకారుల సన్నిధి. అక్కడ మనకు రామానుజాచార్యుల వారి గుడి కనిపిస్తుంది. మోకాళ్ల పర్వతం ఎక్కిన తర్వాత రామానుజాచార్యుల వారు అలసిపోతారు. తిరుమల నంబి వారు అలానే అనంతాళ్వారు వారు కూడా అక్కడికి చేరుకుంటారు. వారు స్వామివారికి నైవేద్యంగా పెట్టిన రెండు మామిడి పండ్లను రామానుజాచార్యుల వారికి ఇస్తారు. ఆయన స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి టెంకలను అక్కడే వదిలేస్తారు. ఆ టెంకలు చెట్లు అయ్యి మనకిప్పుడు ఆ ప్రదేశంలో చాలా మామిడి చెట్లు కనిపిస్తాయి. ఆ ప్రదేశంలో రామానుజాచార్యుల వారు వేసిన టెంకలు చెట్లుగా మారాయి కాబట్టి, అలానే ఆయన అక్కడ సేద తీరారు కాబట్టి ఆ ప్రదేశాన్ని భాష్యకారుల సన్నిధిగా ఏర్పాటు చేశారు. ఇలాంటి ఎన్నో అద్భుతమైన విశేషాలను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాం. దానికి మీరు చేయాల్సిందంతా ఒకటే, మా ప్రయత్నాన్ని నలుగురికి చేరువయ్యేలా ఈ వీడియోని షేర్ చేయండి. అలానే మీరు ఇంకా ఎలాంటి కంటెంట్ చూడాలి అనుకుంటున్నారో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ ఆధారంగా మన తర్వాత వీడియో చేయడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.